బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మీరు అందరూ కూడా చక్కగా గురు పౌర్ణమి రోజున గురు రహస్యము తెలుసుకున్నారు. గురువు యొక్క మహత్యాన్ని, గురువు యొక్క ప్రాముఖ్యతని, సత్యమైన పరమ గురువు ఎవరు అనేటువంటి గురించి అన్వేషణ చేస్తూ సత్యమైన సద్గురువుని గుర్తించుట ఎలాగా, ఇలాగ అనేక టాపిక్స్ తోటి అనేక మంది ద్వారా మనం జ్ఞానం విని ఉండవచ్చు. అయితే ఈరోజు చర్చ మనము మీరు విశేషమైన పాయింట్గా గురువు, సత్యమైన గురువు గురించి వెతుకుతూ ఉన్నప్పుడు కొద్దిగా కఠినం అనిపిస్తుంది. బాపూజీ ఒక వీడియోలో చెప్పారు, సత్యమైన సద్గురువు అంటే ఆత్మ జ్ఞానమును, బ్రహ్మ జ్ఞానమును చూపించేవారు. వేరు వేరు మార్గాల్లో భౌతిక గురువులైతే ఉండనే ఉన్నారు. మనం వింటూ ఉన్న భౌతిక గురువు కూడా ఉపదేశం ఇస్తూ ఉంటారు. ఎవరైతే సత్యమైన గురువు ఉంటారో, పరమ సత్య గురువు ఉంటారో, సత్య మార్గాన్ని లోకి తీసుకొని వెళ్తూ ఉంటారు. ఆత్మ జాగృతి జ్ఞానాన్ని ఇస్తూ ఉంటారు, జాగృతం చేస్తూ ఉంటారు. కేవలం ఉపదేశమే కాదు, ఆయన యొక్క పూజ కూడా ఆయన చేయించుకోడు. భౌతిక గురువులైతే పూజలు చేయించుకుంటూ ఉంటారు, భౌతికంగా పూజ కూడా నేర్పుతూ ఉంటారు. అయితే మనం ఇక్కడ తెలుసుకోవాల్సింది, బాపూజీ భక్తి మార్గం గురించి ఉపదేశం ఇవ్వరు, భక్తి లాగా చేయించరు. భక్తి మార్గము అంటే ఘోర అంధకారము. భక్తి లోపలే మరి భక్తి ఫలితం జ్ఞానం కూడా లభిస్తూ ఉంటుంది. పరమ భక్తిలోకి మనం పరివర్తన అవుతూ అవుతూ భక్తికి ఫలితం జ్ఞానము అని తెలుసుకుంటూ ఉంటాం. అదే పరమ భక్తి సత్యమైనటువంటి ఫలితాన్ని ఇస్తూ ఉంటుంది. పరమ జ్ఞానం యొక్క రూపంలో లభిస్తూ ఉంటుంది. పరమ జ్ఞానము పరమాత్మ వైపుకు తీసుకొని వెళ్తుంది.
ఆత్మిక గురువు, సత్యమైన సద్గురువు ఆత్మిక మార్గంలో మీరు కనెక్ట్ అవుతూ ఉంటే వారి యొక్క ఉపదేశాలే కాదు, కేవలం ఆధ్యాత్మికత, త్రినేత్రము, ఆత్మ ఆత్మీయత తోటి మీరు కనెక్ట్ అవ్వాలి. ఆయన్ని గుర్తించడం జరుగుతుంది. స్వయం మీ యొక్క గుర్తింపు కూడా మీకు లభిస్తూ ఉంటుంది. ఏ విధంగా మనము నిన్న చక్కగా కొన్ని విషయాలు చెప్పుకున్నాము. ఆత్మస్వరూపాన్ని దర్శనం ఇచ్చి జ్ఞానాన్ని ఇచ్చిన వారే మిమ్మల్ని సత్యమైన మార్గం వైపుకు తీసుకొని వెళ్తూ ఉంటారు. మీ యొక్క లక్ష్యము కూడా అదే కావాలి. మీ యొక్క పర్పస్ అదే. మీ జీవితము కొత్త దిశలోకి తీసుకొని వెళ్తూ ఉంటుంది. గురువు పరమ సత్య గురువు తోటి కనెక్ట్ అయినప్పుడే మీ అంతిమ లక్ష్యం కనపడుతూ ఉంటుంది. అంతిమ లక్ష్యం జన్మ మరణ చక్రంలోకి వెతుకు వెళ్ళటం తీసుకొని వెళ్తూ ఉంటుంది. కేవలం ఆత్మ జ్ఞానమే ఇవ్వగలుగుతూ ఉంటుంది. బ్రహ్మ జ్ఞానమే వైపుకు ఆత్మ జ్ఞానం తీసుకొని వెళ్తుందని బాపూజీ చెప్తూ ఉంటారు. ఒకవేళ గురువు దగ్గర జ్ఞానం లేకపోతే వారు మీకేమి ఇవ్వగలరు? సదా మిమ్మల్ని మీరు గుర్తించుకుంటూ ధ్యానము నేర్పేటువంటి వారే సద్గురువు. భౌతిక గురువులు ఓన్లీ జ్ఞానం ధ్యానం అంటూ ఉంటారు. ఆత్మిక గురువు ధ్యానంతో పాటు ఆత్మిక స్థితిని ఆత్మస్వరూపము బ్రహ్మస్వరూపంలో లీనమయ్యేటువంటి జ్ఞానమును కూడా ఇస్తూ ఉంటారు. దీని కొరకే మనము స్వయం ధ్యానులంగా కాగలుగుతాము. గురువు అనేవారు బాహ్యంగా కాకుండా అంతరంగికంగా మీ లోపల పూర్తిగా పరివర్తనని తీసుకొని రాగలరు. అదే ఇక్కడ మన బాపూజీ చేస్తూ ఉన్నారు. ఈ యొక్క ఆధ్యాత్మిక జాగృతి యాత్ర అభియాన్ తోటి మీరు ఈ యొక్క దీంతో కనెక్ట్ అయితే ఆత్మ జాగృతి అనేది అవుతుంది. బాపూజీ లక్ష్యంతో కనెక్ట్ కవండి, అప్పుడు జ్ఞానం ఇవ్వగలుగుతారు. దీంతో మీ యొక్క జీవితాన్ని కూడా మార్చుకోవచ్చు. ఈరోజు మన యొక్క టాపిక్ కొంచెం స్పెషల్గా, కర్మ గొప్పదా భాగ్యము గొప్పదా? భౌతిక గురువు అండ్ ఆత్మిక గురువు నిర్ణయం ఇద్దరి మధ్యన తేడాన్ని తెలుసుకొని గుర్తించండి. సరైన మార్గదర్శనంలోకి మీరు వెళ్ళండి. అప్పుడు కర్మ ప్రారబ్ధము మారిపోతూ ఉంటుంది. అయితే ఇక్కడ ఒక ప్రశ్న, కర్మ గొప్పదా భాగ్యం గొప్పదా? భక్తి మార్గంలో చాలామంది కూడా అంటూ ఉంటారు కర్మల ఖాతా కర్మల ప్రభావము అని. బాపూజీ జ్ఞానంతో మనం వేద శాస్త్రాల ఉపనిషత్తుల యొక్క జ్ఞానమును అర్థం చేసుకోవాలి. మనము ఏదైతే క్రియ ఏదైతే ఉన్నదో మనసు మనోవాక్ కర్మలు అని ఏదైతే అంటూ ఉంటామో దానితోటి కర్మ ప్రారబ్ధాన్ని మార్చుకోవటము అన్నప్పుడు భాగ్యం కూడా మారిపోతుంది కదా. ఎందుకంటే ఒక ఫిక్స్డ్ డెస్టినీ మనం తీసుకొని వెళ్ళాలి. చాలామంది అనుకునేది ఏంటి అంటే డెస్టినీ అంటే లక్ష్యం ఏంటి అని. పూర్తి ప్రారబ్ధంలో మనం ఏదైతే చేస్తూ ఉన్నామో దాని యొక్క ప్రభావం ఎలా ఉంటుంది అని మనకు తెలుసు. ప్రత్యేకంగా దీని గురించి వినే ఉంటారు. మనం మరలా కూడా మన యొక్క దృష్టికోణాన్ని అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేయాలి. మోటివేట్ కూడా కావాలి. ఎందుకంటే మనం రోజు ఒక ప్రేరణ అనేది మనకు లభిస్తూ ఉండాలి. మన జీవితం సంఘర్షణ పూర్ణమైన జీవితమే. ఎందుకంటే రోజు కూడా పరిస్థితుల్ని ఎదుర్కొంటూ, సమస్యల్ని ఎదుర్కొంటూ, పురుషార్థం చేస్తూ మానవ జీవితంలో నిలకడగా నిలబడాలి. మాటి మాటికి మన పరిస్థితులు నుండి బయటకు పడటానికి ధైర్యము, జ్ఞాన శక్తి, యోగ శక్తి అవసరము. ఈ యొక్క ప్రారబ్ధం నుండి ఎలా బయటపడగలము? ప్రారబ్ధం అంటే ఏంటి? గడిచిపోయినటువంటి అనేక జన్మల్లో ఏవైతే కర్మలు చేశామో దాని యొక్క ఫలితం మనకు లభిస్తూ ఉంటుంది. ఇక్కడ మూడు రకాలుగా మనము తెలుసుకోవాలి. కర్మ ఒకటి ప్రారబ్ధము, సంచిత కర్మలు ఉంటాయి, క్రియామాన్ కర్మలు. ఇవి తెలుసుకున్నప్పుడే ప్రారబ్ధ కర్మలు మనము ఏదైతే గడిచిపోయిన కర్మలు ఉన్నాయో అవి ఎలా వస్తూ ఉంటాయి, మన ప్రారబ్ధం ఎలా తయారవుతుంది, అదే ప్రారబ్ధ కర్మగా సంచిత కర్మగా అవుతూ ఉంటుంది. మన ఏదైతే కర్మ చేస్తూ ఉంటామో అనేక జన్మలు జమ అయినవి సంచితమైన కర్మలు దాని తర్వాత క్రియామాన్ కర్మల రూపంలో వస్తూ ఉంటాయి. అవన్నీ మనం అనుభవిస్తూనే ఉంటూ ఉంటాం. మనకు ఫ్రీ will ఉంది కాబట్టి ఏది రైటు ఏది రాంగు అనేది తెలుసుకున్నప్పుడు వాటిని మనం మార్చగలుగుతూ ఉంటాం. ప్రారబ్ధం మన ఎదురుగా వస్తూ ఉంటుంది, మారిపోతూ ఉంటుంది. బాపూజీ కూడా చెప్తూ ఉంటారు, ఆత్మయోగము ఆత్మస్వరూపము యోగము అని. పరం శాంతి యోగము బాపూజీ ద్వారా మనం నేర్చుకోవచ్చు, ఆత్మస్వరూపం యోగం నేర్చుకోవటము. కాబట్టి మెయిన్గా మూలం లక్ష్యము ఇదే. ఏది అయినప్పటికీ కూడా మన ఎదురుగా ఏదైతే కర్మ ప్రారబ్ధం వస్తూ ఉందో అవి వికర్మల యొక్క స్థితియే. వికర్మలు వినాశనం చేసుకోవాలి. అది ప్రారబ్ధం మనకు పరమ జ్ఞానంతో లభిస్తుంది. పరమ జ్ఞానము ఉపలబ్ధం కాకుండా ఉంటే, పరమ జ్ఞానము ప్రాప్తి పొందకుండా ఉంటే జన్మ జన్మాంతరాలుగా వికర్మలు ఏవైతే ఉన్నాయో అవి తొలగిపోలేవు. అందుకని దీని గురించి మనము చక్కటి వీడియో బాపూజీ కూడా కర్మ గొప్పదా ప్రారబ్ధం గొప్పదా అని అడిగారు. మీకు మీకు తెలుసు ఇవన్నీ కూడా. దీనితోటి ఉదాహరణగా మనము కర్మల ద్వారా మన యొక్క ప్రారబ్ధం భాగ్యమును తయారు చేసుకోవటానికి మరి మలుచుకోవాలి. ప్రారబ్ధం కొత్త కర్మల చైతన్యంతో మలుచుకోవాలి. చైతన్యం అంటే ఏంటి? కొత్త ఊర్జాతోటి కొత్త ఊర్జా ఎలా వస్తుంది, ఊర్జా ఎలా మారుతూ ఉంటుంది, ఊర్జా పరివర్తన ఎంతవరకైతే సరైనటువంటి డైరెక్షన్ లభించదో ఊర్జా కూడా పరివర్తన అనేది కాదు. ఊర్జా ఒకరోజు ప్రాసెస్ తోటి మారేది కాదు. ఈరోజు ఇక్కడ, రేపు ఎక్కడ, రోజు రోజుకి మరి ఆలోచనలు మారుతూ ఉంటే ఊర్జా మారిపోతూ ఉంటుంది. రేపు స్థిరంగా ఉంచుకోవటం కోసం చైతన్యం యొక్క స్తరం నిరంతరం పరివర్తన కావాలి. నేను అదే చెప్తూ ఉన్నాను, అనుభవం పొందాలి. చేతనా స్తరం ఏదైతే ఉందో ప్రతి క్షణం పరివర్తన కావాలి, ప్రతి ఫలం పరివర్తన కావాలి, ప్రతి పల్ ప్రతి సెకండ్ సెకండు పరివర్తన కావాలి. ఇప్పుడు మీరు మంచి మూడులో ఉన్నారు, మీ చైతన్యం చాలా ఉన్నతమైన స్థితిలో ఉంటుంది. అప్పుడు అహంకారం వస్తుంది, పడిపోతూ ఉంటారు. అంటే మంచి మూడులో ఉంది, బాగుంది, సాత్విక సతో ప్రధాన ఆలోచనలు చేస్తూ ఉంటారు. చైతన్య స్తరం స్టేజ్ ఉన్నతంగా ఉంటుంది. జ్ఞాన యోగాల్లో ఉన్నతంగా వెళ్తూ ఉంటారు. ఎప్పుడైతే భౌతికతలో ఉంటూ ఉంటారో వికారాలు మీ లోపల అనేది సమాప్తం అయిపోతూ ఉంటాయి. భౌతికతలో ఉంటే వికారాలు వస్తూనే ఉంటాయి. సాత్వికంగా ఉంటే, జ్ఞాన యోగాల్లో ఉంటే, ఉన్నతమైన స్టేజ్లో ఉంటే వికారాలు సమాప్తమవుతూ ఉంటాయి. మీ చిత్తము చిత్త వృత్తులను నిర్వర్ విముక్తి కావాలి, నిరోధించటం కోసం పురుషార్థం చెయ్యాలి. కామ, క్రోధ, లోభ, మోహాలు ఏదైతే మీ చైతన్యమైనటువంటి స్తరంను దాని మీద ప్రభావం చూపిస్తూ ఉంటుందో ప్రతి సెకండు మీ స్థితిని పరివర్తన చేస్తూ ఉంటుంది. కర్మయోగిగా మారటంతో సిద్ధాంతము పరివర్తన అవుతుంది. బాపూజీ ఎందుకునే కర్మయోగిగా కండి అని చెప్తూ ఉంటారు. గీతలో కూడా ఈ విధానాన్ని నేర్పారు. ప్రతి సెకండు కర్మ చేస్తూ ఒక యజ్ఞంగా భావిస్తూ ఉన్నప్పుడు మన యొక్క ప్రారబ్ధాన్ని, కొత్త కర్మల్ని చైతన్యంతో మనము పరివర్తన చేసుకోగలుగుతాం. పుణ్యకర్మలు చేస్తే పా మరి కర్మల ఖాతా సమాప్తం అవుతూ ఉంటుంది. సేవ ఆత్మ భావంతో, సేవ ఆత్మ బోధతోటి మిశ్రణగా జీవిత పద మార్గంలో మార్పు అనేది వస్తుంది. చక్కటి మహావాక్యం చెప్పారు. ఆత్మబోధ ఇది అన్నిటికంటే చాలా గొప్ప ఉపలబ్ధము. ఎప్పుడైతే ఆత్మ జ్ఞానం ప్రాప్తిస్తూ ఉంటుందో అప్పుడు ఆత్మ బోధ కూడా పరివర్తన అవుతూ ఉంటుంది. ప్రారబ్ధ కర్మలు ప్రభావహీనంగా చేస్తూ ఉంటూ ఉంటాయి. దాన్ని తొలగించుకోవటం కూడా అవసరమే. ఇప్పుడు మీకు ఏదైతే సేవ అనే భావన ఉందో సేవతోటి ప్రారబ్ధం తయారవుతూ ఉంటుంది. ఈ అన్నిటికంటే గొప్ప సేవ స్వపరివర్తన. ఇదే గొప్ప సేవ. స్వపరివర్తన సేవతోటి విశ్వ పరివర్తన చేయగలుగుతారు. విశ్వ కళ్యాణం కొరకు జీవిస్తూ ఉంటే మీరు అన్నిటినీ జయించగలుగుతూ ఉంటారు. విశ్వ కళ్యాణం కోసం జీవించినట్లయితే అప్పుడు మరి పూర్తిగా జీవితమే పరివర్తన అవుతుంది. అన్నీ బాపూజీ వీడియోలో చెప్పడం జరిగింది. అన్నీ తెలుసుకుంటే మన స్వపరివర్తన అవుతుంది. మనము జీవించాలి అంటే జంతువు సమానంగా కాదు, యోగిలాగా జ్ఞానిలాగా జీవించాలి. అదే జీవితంలో ఉండేటువంటిది. కాబట్టి బుద్ధి అనేది స్థిరంగా ఉంచుకోవాలి. కేవలం రోటీ కపడా ఆర్ మకాన్ తినటానికి ఉండటానికి సంపాదన సంపాదన అంటూ దానికోసమే వెంపర్లాడకుండా ఆత్మ కళ్యాణం కోసం ఆలోచిస్తూ ఉండాలి. మానవులు తమ యొక్క ప్రారబ్ధాన్ని పరివర్తన చేసుకోవాలి. తమ శక్తియే మార్పు కావాలి, శక్తి తీసుకొని రావాలి. ఆత్మలో సేవ మరియు ఆత్మబోధ ద్వారా మిశ్రణతోటి మనము జీవితం పదమును మార్చుకోగలుగుతూ ఉంటాం. ఇక్కడ ముందు అర్థం చేసుకోవాల్సింది భగవద్గీతలో ఏం చెప్పారు? ఆత్మ పూర్ణ రూపంతో పరమాత్మ లేక ఆత్మస్వరూపంలో స్థిరంగా ఉంటే మీ పాపాలన్నీ కూడా అన్ని పూర్వజన్మ యొక్క కర్మలు కూడా నుండి కూడా ముక్తులు అయిపోతారు అని. ఇక్కడ ఒక శ్లోకం ఒక శబ్దం అనేది కాదు. సర్వ పాప పాపే భాయో అర్ధాత్ అంటే కేవలం క్రియా క్రియ అనకుండా క్రియాత్మక పాపం కాకుండా ప్రారబ్ధాన్ని సంచిత కర్మల యొక్క దోషం లేకుండా జ్ఞాన యోగాల ద్వారా పరివర్తన చేసుకోవాలి. బాపూజీ ఏమి అంటున్నారు అంటే దృష్టికోణంతో అర్థం చేసుకోవాలి. దీని అనుసారంగా ఆత్మ నేను ఆత్మను అనే స్థితి రూపంలో ఉండాలి. ప్రకృతి ధ్యేయంగా పరిస్థితులు మారిపోతూ ఉంటాయి. లైట్ బాడీలో మనం జీవించటం ప్రారంభించాలి. ఆ విధంగా కావటానికి బాపూజీ పరం ప్రకాశము తోటి యోగం ఏదైతే నేర్పారో అది మనం చేస్తూ ఉంటే పరం ప్రకాశంలో పరం శాంతిలో ఉండిపోగలుగుతాం. దీంతో ఏమి సాధించాలి అనేది మనకు తెలుస్తుంది. తమ యొక్క ప్రకృతి దేహము మరియు పరిస్థితులు అన్నీ కూడా పరివర్తన అవుతూ ఉంటాయి. పరం ప్రకాశంలో ఉంటూ జీవించటం నేర్చుకోవాలి. దీంతో తమ జీవితాన్ని ప్రారంభం అనేది చేయాలి. అప్పుడే ప్రారబ్ధ కర్మలు వస్తూ ప్రారంభమవుతూ ఉంటాయి. మనం ఏదైతే రాయటం జరిగిందో ఓవరైట్గా అవుతూ ఉంటుంది. నేను ఎప్పుడైతే ఆత్మను దేహము బుద్ధి కంటే అతీత, దేహ బుద్ధితోటి అతీతమై ఆత్మభావంలో స్థిరంగా ఉంటే బాపూజీ ఏదైతే స్పష్టం చేశారో ప్రారబ్ధ కర్మలు సూక్ష్మ ఆవృత్తులు ఏవైతే తయారైనవో ఆత్మ స్వచ్ఛమైన ఆవృత్తిగా ఉంటుంది. ఫ్రీక్వెన్సీ స్థిరమవుతూ ఉంటుంది. మీ యొక్క కార్మిక మరి అకౌంట్స్ను క్లియర్ చేసుకోవాలి. ఈ యొక్క పూర్తిగా దగ్ధం చేసుకోవటం కోసమే యోగాగ్ని అనేది మనకు అవసరం. అప్పుడే పరివర్తన అనేది వస్తూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ బ్రహ్మ చింతన తపస్సుతోటి యోగంతో జ్ఞానంతో నేను ఆత్మని అని అభ్యాసం చేస్తూ శక్తిశాలి సాధన చేస్తూ ఉంటే తమ ప్రారబ్ధం ప్రభావహీనంగా అవుతూ ఉంటుంది, పరివర్తన అవుతూ ఉంటుంది. ప్రారబ్ధం ఎలా తయారవుతూ ఉంటుందంటే అది స్థిరంగా ఉండటం, అర్ధస్థిరంగా అవ్వటం, ఫిక్స్డ్ అవుతూ ఉంటుంది. మరలా కూడా ఫ్లెక్సిబిలిటీగా మనము పరివర్తన అవ్వటానికి ప్రక్రియ కూడా చెయ్యాలి. ఇక్కడ ఈ ప్రశ్న వస్తుంది, కర్మ గొప్పదా ప్రారబ్ధం గొప్పదా? బాపూజీ పాత అందమైన చక్కటి వీడియో ఉన్నది, దాని టైటిల్ ఉంటుంది, చూడండి, ఆ వీడియో ఓపెన్ చేయండి. అన్నిటికంటే గొప్పది కర్మ. కర్మ గొప్పదా భాగ్యం గొప్పదా? బాపూజీ వీడియో టైటిల్ సెర్చ్ చేయండి, అప్పుడు యూట్యూబ్లో మీకు దొరుకుతుంది. దాని ద్వారా తెలుగులో కూడా ఈ యొక్క ఛానల్లో Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో అది మేము తెలుగులో అనువదించబడి బాపూజీ అప్లోడ్ చేయటం జరిగింది. కాబట్టి ఇప్పుడు మనము చేయాల్సింది మరి ఏదైతే పురుషార్థం ఉందో దాని గురించి తెలుసుకుందాం. అంతిమ గుణం ప్రశ్న జాగృతి కావాలి మన లోపల. ప్రశ్న కర్మ గొప్పదా ప్రారబ్ధం గొప్పదా? ఇది బాపూజీ వీడియో ద్వారా మీకు అందిస్తాము. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హే మహాశాంతి హే మహాశాంతి హే. నమస్తే.